అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ సభా వేదిక మీద వచ్చేసి.
నాకు అర్థం కావడం లేదు, నువ్వు చూడటానికి బాగుంది, ఏంటి ప్రాబ్లం అని తెలుసుకుందామని అడిగాను. ఇదే నేను కూడా తిరుగుతూ వచ్చాను ప్రభాకర్ రెడ్డి గారితో కలిపి. వారందరికీ ఎవరెవరికి ఇచ్చారు, న్యాయబద్ధంగా ఉందా లేదా, నిజమైన వికలాంగులకి ఇచ్చారా అని వారు స్వయంగా చూడటం జరిగింది. ఈ నూట యాభై మంది ఇంకా వాళ్లే కాదు, ఇంకెవరైనా ఉంటే వాళ్ళకు కూడా అర్హత ఉంది, మా నామ్స్ ప్రకారం వాళ్ళకు కూడా ఇవ్వడం ఇస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసేటప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళ సర్టిఫికేట్స్ తో వచ్చారు. వెంటనే వెరిఫై చేయమని చెప్పి వాళ్ళ సిబ్బందికి ఆయన చెప్పడం జరిగింది. వారికి కూడా అర్హతగా ఉంటే ఇవ్వమని కూడా చెప్పడం జరిగింది. ఒక విశాలమైనటువంటి ఆలోచన, దృక్పథం, సేవా స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి ఇవాళ మన పార్లమెంటు సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు రావడం అనేది ఇవాళ చాలా గొప్ప విషయం. ఇది నియోజకవర్గ చరిత్రలో చాలా అరుదైన విషయం కూడా. చాలా మంది ఉన్నారు వ్యాపారస్తులు, మనకి చాలా మంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. కానీ ఇంతటి విశాలమైన మనస్సు రావాలి అని అంటే కొంత కష్టసాధ్యం.
మనసు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మీరందరూ ఇప్పుడు ఈ ట్రైసైకిల్స్ ఇచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పేది, మనము కూడా ఏదన్నా చెయ్యాలా, చేసుకోవాలా అనేది ఖచ్చితంగా మీ మనసులో కలగాలని కోరుకుంటున్నాను. ఈ మా టీము సర్వే చేసినప్పుడు ఎవరినైనా మిస్ చేసి ఉంటారు, లేదంటే ఇళ్లలో లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఎంతమంది అయినా కానీ ఆ ట్రైసైకిల్స్ కూడా మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరిని కూడా దాన్ని వాడుకోమని చెప్తున్నాం. వాడుకొని మీరు పెద్ద మనసు చేసుకొని మీరందరూ బాగుండాలా అని కోరుకుంటూ.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.